అయితే ఈ పీ ఫోర్ ప్రోగ్రాంలో డివిఆర్ కన్స్ట్రక్షన్ అని నెల్లూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఈరోజు హైదరాబాద్, బెంగళూరులో కాంట్రాక్ట్ చేస్తున్నారు, రియల్ ఎస్టేట్ బిల్డర్స్. వారిని ఒకరోజు తీసుకొచ్చి అక్కడ చూపించాను. వెంటనే వారు కూడా మేము కూడా ఒక స్కూలు అడాప్ట్ చేసుకుంటామని వాళ్ళు మూలాపేటలో ఉన్నారు. ఆ మూలాపేట గర్ల్స్ హై స్కూల్ని అడాప్ట్ చేసుకుని మొదలుపెట్టారు. ఇదే విధంగా దీనికంటే బాగా చేయాలని వాళ్ళని రిక్వెస్ట్ చేశాను. అదేవిధంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని కూడా ఒకరోజు తీసుకొచ్చి ఎంపీ గారిని చూపించాను. ఆయన కూడా నేను కూడా ఒక స్కూల్ అడాప్ట్ చేసుకుంటా అన్నారు. ఆర్ఎస్ఆర్ స్కూల్ అడాప్ట్ చేసుకున్నారు. దా- దాన్ని కూడా ఇంతకంటే బాగా చేయాలని చెప్పాను. ఈ విధంగా నెల్లూరులో పుట్టి పెరిగి ఎవరైతే ఉన్నత స్థితికి పోయారో, ఈ స్కూల్లో చదివిన వాళ్ళు ఎంతోమంది ఉన్నత స్థితికి దేశ విదేశాల్లో ఉన్నారు, పొలిటీషియన్స్ అయి ఉన్నారు, పెద్ద పెద్ద అధికారులు అయి ఉన్నారు, జడ్జెస్ అయి ఉన్నారు. వాళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. వాళ్ళందరి సపోర్ట్తో నెల్లూరు సిటీలోనే కాదు, నెల్లూరు కార్పొరేషన్లో ఉన్న అన్ని స్కూల్స్ని రూపురేఖలు దిద్దుతామని, ఒక మంచి ఎడ్యుకేషన్ ఇస్తామని, దానికి గౌరవమైన మంత్రివర్యుల యొక్క సపోర్ట్ నూటికి నూరు పాళ్ళు ఉందని తెలియజేస్తూ, ఇంత మంచి అవకాశాన్ని, అంటే నాకు ఎమ్మెల్యేగా గెలిచే అవకాశం ఇవ్వబట్టి ఇంత చేయగలిగాను. కాబట్టి నెల్లూరు ప్రజలందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, విద్యాశాఖ మంత్రికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
స్వాగతం సుస్వాగతం. రాష్ట్ర ప్రగతి కోసం, భావితరాల భవిష్యత్తు కోసం తన వంతు కృషి చేస్తూ నెల్లూరు విఆర్ హై స్కూల్ పునః ప్రారంభోత్సవానికి మరియు బారాషహీద్ దర్గా రొట్టెల పండుగకు విచ్చేస్తున్న మా ప్రీతమ యువనేత, రాష్ట్ర విద్యాశాఖ మంత్రి గౌరవనీయులు శ్రీ నారా లోకేష్ గారికి స్వాగతం సుస్వాగతం. ఇట్లు పొట్లూరి రామకృష్ణ, నలభై ఏడవ డివిజన్ టీడీపీ కార్పొరేటర్, వేనాటి శ్రీకాంత్ రెడ్డి, పదహారవ division T D P corporator.
Hi Nellore, please subscribe to N three T V.